Hi, welcome to my channel. నేను చేయబోయే రెసిపీ చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ rasam. ఇది నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో chicken fry, prawn fry, fish fry దాని కాంబినేషన్గా చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఫంక్షన్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ గోన్ rasam అని పెట్టి పెడుతుంటారు. దాంట్లోకి ములంకూర ఆకుని యాడ్ చేస్తూ దాని టేస్ట్ ఉంటుంది. కానీ మన ఇంట్లో ములంకూర ఆకు లేకపోయినా మన ఇంట్లో ఉన్న కూరగాయలతో ఈ rasam చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని చింతపండుని నానపెట్టుకోండి. తర్వాత మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలని నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును తీసి దాని రసాన్ని వేయండి. కాసేపు మరిగిన తర్వాత సాల్టు, గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఇంగువ, rasam పౌడర్ వేసి కాసేపు మరగనివ్వండి. మనం దించేస్తాము అనే టైంలో కొంచెం బెల్లం ముక్క యాడ్ చేయండి. మనం బెల్లం ముక్క యాడ్ చేయడం వల్ల పులుపుని డామినేట్ చేసి మరికొంత టేస్ట్ని పెంచుతుంటుంది. వేసి కాసేపు మరగనివ్వండి. తర్వాత తాలింపుకి ఒక కడాయి తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, rasam పౌడర్ని యాడ్ చేయండి. వేసి తాలింపు పెట్టుకో, టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడైనా ఇలాగ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా ఉందో అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చెప్తుండండి. మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పుషప్ అనేది ఉంటే ఇంకా నేను ఎనర్జెటిక్గా ముందుకు వెళ్తాను. Thank you for watching. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe and click on bell icon.